నకిలీ తప్పుడు విద్యార్హతలతో న్యాయవాదులుగా పేరు నమోదు చేయించుకున్న పదిహేడు మందిపై ఏపీ బార్ కౌన్సిల్ వేటు వేసింది. వారి పేర్లు న్యాయవాదుల జాబితాని తొలగిస్తూ బార్ కౌన్సిల్ కార్యదర్శి పద్మలత నోటిఫికేషన్ జారీ చేశారు. రాష్ట్ర enrolment committee bar council of ఇండియాకు ఈ అంశం తెలపగా బార్ కౌన్సిల్ నుంచి పేర్లు తొలగించాలని ఆదేశించింది. దీంతో పదిహేడు మందిని తక్షణమే తొలగిస్తున్నట్టుగా నోటిఫికేషన్ జారీ చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ జరుగుతారు. రవికృష్ణ, ఎవరెవరిపై వేటు పడింది, ఇంకా ఏం చెప్పారు?
అంటే సతీష్, ఏదైతే సరైనటువంటి విద్యార్హతలు లేకుండా నకిలీ ఈ ఎడ్యుకేషన్ సంబంధించిన పత్రాలు సమర్పించి న్యాయవాదులుగా కొనసాగుతున్నటువంటి పదిహేడు మందిని వాళ్ళని తక్షణమే బార్ కౌన్సిల్ నుంచి కూడా వాళ్ళని అయితే తొలగించడం అనేది జరిగింది. దీనికి సంబంధించి కౌన్సిల్ కార్యదర్శి, బార్ కౌన్సిల్ కార్యదర్శి అయినటువంటి పద్మలత అయితే మాత్రం సోమవారం అయితే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనపడింది. న్యాయ ఈ వీళ్ళు న్యాయవాదులుగా వివిధ ప్రాంతాలు అంటే హైకోర్టుతో పాటుగా కూడా రాష్ట్రంలో ఉన్న వివిధ ప్రాంతాల్లో వీళ్ళైతే మాత్రం ఈ న్యాయవాదులుగా కొనసాగుతూ ఉన్నారు. వీళ్ళకైతే మాత్రం సరైనటువంటి ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేసిన సందర్భంలో అవన్నీ కూడా డూప్లికేట్ సర్టిఫికెట్ లాగా కూడా తెలిసిన నేపథ్యంలో ఎన్రోల్మెంట్ చేస్తున్నట్టు చేసుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వెంటనే కూడా దీనికి సంబంధించి ఆ ఎన్రోల్మెంట్ కౌన్సిల్ ఏదైతే ఉందో ఆ కౌన్సిల్ మాత్రం కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు తెలియజేసినటువంటి నేపథ్యం వెంటనే కౌన్సిల్ కూడా వాళ్ళందరినీ కూడా ఎన్రోల్ ఎన్రోల్ నుంచి తీసివేయాల్సిందిగా కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. దీంతో పదిహేడు మంది అంటే వీళ్ళు హైకోర్టులో కొంతమంది చేస్తూ ఉండగా కూడా మరి కొంతమంది ప్రఖ్యాత లాయర్లుగా కూడా వివిధ ప్రాంతాల్లో కూడా వాళ్ళైతే లాయర్లుగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే ఈ పదిహేడు మంది ప్రజెంట్ అయితే మాత్రం పదిహేడు మందికి సంబంధించిన అంశాన్ని మాత్రం బయటకు వచ్చాయి. మరి కొంతమంది కూడా ఉండి ఉండవచ్చు అనే దాని మీద కూడా ఎవరెవరైతే ఎన్రోల్మెంట్ చేయించుకున్నారో బార్ కౌన్సిల్ లో వాళ్ళందరికీ సంబంధించి కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ సంబంధించి ప్రజెంట్ అయితే మాత్రం వాళ్ళ సర్టిఫికెట్ అయితే వెరిఫికేషన్ జరుగుతున్న పరిస్థితి. ఇదే విధంగా కనుక తప్పుడు ధృవపత్రాలతో ఈ ఏదైతే ఈ ఎడ్యుకేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో వాటితో కనుక ఇలాంటి ఇట్లాంటి కౌన్సిల్ బార్ కౌన్సిల్ లో కనుక మరోసారి కనుక వచ్చినట్టయితే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి బార్ కౌన్సిల్ అయితే ఆదేశాలు జారీ చేసింది. వీళ్ళకి సంబంధించి ప్రజెంట్ అయితే వీళ్ళని ఎన్రోల్మెంట్ నుంచి తొలగించడమే కాకుండా వీళ్ళ మీద ప్రజెంట్ అయితే కేసులు కూడా నమోదు చేసి విచారణ చేపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right, thank you Ravikrishna.